dharma sandehalu. మాతా పితరుల పూజా విధానం ఏమిటి? మంచి విషయాన్ని ప్రస్తావన చేసుకొచ్చారు. చాలా గొప్పదైనటువంటి అంశం. ఇక్కడ తల్లిదండ్రులు కాలం చేశారనుకుందాం. తల్లిదండ్రులు కనుక కాలం చేస్తే ఆ సందర్భంలో వాళ్ళకి అమావాస్యలు, సంక్రమణాలు, వాళ్ళు కాలం చేసినటువంటి తిథి రోజులు, వీటిల్లో మరి వాళ్ళకి మన యొక్క మతం, మన యొక్క కులం యొక్క సాంప్రదాయాలను బట్టి ఏవైతే ఇవి చెప్పుకుంటూ వచ్చారో, ఏవి మన ఆబ్దిగాదులు అట్లాంటి విశేషాలని వాటిని మనం అనుష్ఠిస్తూ ముందుకు వెళ్ళడమే ఒక గొప్ప విశేషం. ఒకవేళ వీళ్ళు కనుక తల్లిదండ్రులు కనుక బతికే ఉన్నారు, తల్లిదండ్రులు బతికే ఉంటే కనుక వాళ్ళని పూజించే విధానం అంటే వాళ్ళ ప్రత్యేకం పూజ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళ గౌరవ మర్యాదలకి భంగం కలగకుండా, వాళ్ళ మనసుకి ఇబ్బంది కలగనీయకుండా అలాగా మనం ప్రవర్తించుకుంటూ కుటుంబ గౌరవాలు కాపాడుకుంటూ తల్లిదండ్రులకు కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ కూడా చేసుకుంటూ వెళ్తే అది మనం మాతాపితరులను పూజించినట్టే లెక్క. తల్లిదండ్రులను ఇబ్బంది పెట్టడం, వాళ్ళ మనసు కష్టం కలిగేలాగా ప్రవర్తించడం, వాళ్ళని అనకూడని మాట్లాడడం, ఇలాంటివన్నీ చేసినప్పుడు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు సృష్టించినప్పుడు తల్లిదండ్రులకి మనం హింస పెట్టినట్లు లెక్కలోకి వస్తుంది. అలాగే కుటుంబ గౌరవ మర్యాదలను కూడా మనం సరిగా పరిధి పరిగణలోకి తీసుకోకుండా మన యొక్క లైఫ్ స్టైల్ కనుక నడుపుకుంటూ వెళ్తే అప్పుడు కూడా వాళ్ళతో మనం తేడాగా ప్రవర్తిస్తే అది మరి చెడు చేసినట్టు అవుతుంది. కాబట్టి ఇక్కడ మన ప్రవర్తన ఎప్పుడైతే శాస్త్రీయంగా తల్లిదండ్రులు ఇబ్బంది పెట్టకుండా వాళ్ళకి మానసికంగా కానీ శారీరకంగా కానీ ఇబ్బంది లేకుండా ఉండేలాగా మనం ప్రవర్తించుకుంటున్నామో అది పూజ కింద లెక్క. కుటుంబ గౌరవ మర్యాదలు కాపాడుకుంటూ, తల్లిదండ్రుల యొక్క గౌరవ మర్యాదలు కాపాడుతూ, తల్లిదండ్రులకు కావాల్సిన ఏర్పాట్లు చేస్తూ, తల్లిదండ్రుల సుఖాలు కనుక మనం సరిగ్గా చూసుకుంటూ ముందుకు వెళితే మొత్తం అంతా కూడా మనం ఈ యొక్క తల్లిదండ్రుల యొక్క కావాల్సినటువంటి అంశాలని మనం ప్రస్తావన చేస్తూ వాళ్ళకి పూజా కార్యక్రమం చేసినట్టుగానే భావించవచ్చు. అంతేగాని పూజలు చేయడం, వాళ్ళని బాగా హింస పెట్టడం, మరి వాళ్ళకి బాగా ఇబ్బంది కలిగేలాగా ప్రవర్తించడం, పోయిన తర్వాత కర్మకాండ సరిగ్గా చేయకుండా ఉండడం, మన యొక్క సాంప్రదాయం ప్రకారంగా ఉన్నటువంటి పూజలు, వ్రతాలు, నోములు ఎట్లా చేసుకుంటున్నాం, అట్లాగే తల్లిదండ్రులు కూడా ఆబ్దికతలు ఉన్నాయి కదా, అవి సరిగ్గా నిర్వహించకపోవడం, ఇవన్నీ కూడా ఇబ్బందికరమైనటువంటి అంశాలను ప్రస్తావన చేస్తుంటే ఇది గమనించుకుని ముందుకు వెళ్ళాలి. స్వస్తి.